విడవలూరు స్వతంత్ర అభ్యర్థిగా కొండా వెంకయ్య. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో విడవలూరు మండలం నుండి స్వతంత్ర అభ్యర్థిగా కొండా వెంకయ్య పోటీ చేస్తున్నానని మీడియా సమావేశం నిర్వహించారు. మొదటిగా వెంకయ్య నివాసం నుండి సుమారు 1000 మందితో భారీ బైక్ ర్యాలీని అంకమ్మ తల్లి గుడి వరకు కొనసాగించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొండా వెంకయ్య మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలోని బడుగు బలహీన వర్గాల ప్రజలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారని, ఇప్పటి వరకు ఈ ప్రజలపై పెత్తందారు ఆధిపత్యం కొనసాగిస్తూనే ఉన్నారని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో తాను ఈ సమస్యలన్నింటిపై పరిష్కార దిశగా పనిచేసే ఉద్దేశంతో ఈ సార్వత్రిక ఎన్నికలలో పోటీ చేస్తున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో పటాన్ భాష, రాము, నిరంజన్, కళ్యాణ్, బ్రహ్మయ్య, ఏడుకొండలు, నికేష్, శ్రీకాంత్, మహేష్, బాబు, మస్తాన్ బాషా, అధిక సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏ రోజైతే ప్రశ్నిస్తామో ఆ రోజే నీ హక్కులను కాపాడుకుంటావు. నేను చెప్పేది అదే, మనకి రావాల్సిన హక్కులని మనం పొందడం, ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి కొండా వెంకయ్యకి మా పఠాన్ భాయ్ మరియు ఆయన మిత్రులు సన్మానం చేస్తున్నారు. అందరూ క్లాప్స్తో ఆహ్వానించండి.
సోదరులారా, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళకి శాలువా చేస్తున్నాం. అయితే మన సమాన వ్యక్తికి శాలువా వేయడంలో ఉన్న గర్వం, సంతోషం చాలా గొప్పది.
మిత్రులకు,
మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, అదేవిధంగా నా వెంట ఉండి నన్ను నడిపించే నాతో నీడగా ఉన్నటువంటి నా స్నేహితులు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు. భారత ఎన్నికల వ్యవస్థలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ఎన్నికల పర్వంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి రాజ్యాంగంలో యువతలకి రాజ్యాధికారం అందాలనే ఒకే ఒక సదుద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం దృష్ట్యా ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నేను సిద్ధపడ్డాను. ఈ కోవూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు అధికారాన్ని చేపట్టినటువంటి పెత్తందారులు బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి సహాయ సహకారాలు అందించిన దాఖలాలు లేవు. అదేవిధంగా దళిత కుటుంబాలు అక్రమ సంపాదన కోసం, అధికారాల కోసం వెంపర్లాడుతున్నారే తప్ప పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎక్కడ కూడా ఏం కూడా చేసినటువంటి ఆధారాలు లేవు. యువత ఈ రోజుకి కూడా ఉద్యోగాలు లేక మనం ఎందుకు చదువుకున్నాము, మనం చదువుకున్న చదువుకి అసలు అర్థం ఉందా అనే విధంగా తయారైపోతున్నారు. పరిశ్రమలకి కొన్ని వందల ఎకరాలు ఈ నియోజకవర్గంలో ఉన్నా కానీ పరిశ్రమలు తీసుకురాకుండా నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తున్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్ రాకుండా ఆగిపోయి ఉన్నాయి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పిల్లలే కాకుండా చాలా మందికి SC, ST, BC, minorities corporation నిర్వీర్యం చేసి వాళ్ళకి అందవలసినటువంటి ఎలాంటి పథకాలు స్వయం ఉపాధి సహకారం లేకుండా చేస్తూ ఉన్నారు. బడుగు బలహీన దౌర్భాగ్య దుస్థితి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. వీటన్నిటి మీద చలించిన నేను ఒక సాధారణ మనిషిగా ప్రశ్నించే తత్వం ప్రతి ఒక్క యువతలో రావాలనే ఉద్దేశంతో ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయదలుచుకున్నాను. నేను దీనికి మీ అందరి సహకారం నాకు కావాలని కోరుకుంటూ నేను ఒకటే నినాదం ఇస్తున్నా, గెలిస్తే శాసనసభ్యుని అవుతా, ఇన్ కేస్ ఒకవేళ ఓడిపోతే కోవూరు నియోజకవర్గ ప్రజల గొంతుకనవుతా, అంతే తప్ప నా ఈ పోరాటం ఏ రోజు లేకుండా ప్రజా సమస్యల మీద నిరంతరం నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఇది నేను మీడియా పూర్వకంగా తెలియపరుస్తున్నా.
నేను ఈరోజు మా తమ్ముడు కొండా వెంకయ్య పెట్టినటువంటి ఆత్మీయ సమావేశానికి ముఖ్యంగా రావడానికి ఎందుకంటే ప్రజలు పడుతున్నటువంటి పాటలు కానీ, పంచాయతీలో ఉన్నటువంటి సమస్యలు కానీ, ఎవరైతే ప్రజా శ్రేయస్సు కోరుకొని ప్రజల వద్దకే పాలన అనే విధంగా ముందుకు నడుచుకుంటూ పోతారో అలాంటి నాయకులకి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటాను. ఆ విషయం అందరికీ తెలిసిందే. పార్టీలకి సంబంధం లేకుండా ప్రజా సమస్యల మీద పోరాడే వాళ్ళకి నేను ఎప్పుడు సపోర్ట్ చేస్తాను. అదేవిధంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతానికి ఎలక్షన్స్ బాగా హంగామాగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ పెట్టినటువంటి సమావేశం ఏంటంటే, మీడియా మిత్రులందరూ కూడా నేను తెలియజేసింది ఏంటంటే, ఇప్పటికి కూడా కోవూరు నియోజకవర్గంలో సక్రమంగా నీటి సదుపాయం లేదు, రవాణా సదుపాయం లేదు. అదేవిధంగా మనిషి చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి శ్మశానాలు సరిగా లేవు. వీటి మీద ఏ ఒక్క నాయకుడైనా ఈ ప్రచార రథం మీద మాట్లాడతారు అనుకుంటే అది కల జరిగింది. వారి వారి సమస్యలు చెప్పడం కూడా జరిగింది. ఏ ఒక్క నాయకుడు కూడా సొంత అభివృద్ధి కోసం, సొంత స్వలాభాల కోసం ప్రయత్నిస్తూ జెండాలు పట్టుకొని తిరుగుతున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి సమస్యల్ని, ప్రజల్లో ఉన్నటువంటి బాధల్ని నాయకుల వరకు తీసుకెళ్ళకపోవడం వాళ్ళు చాలా బాధతో ఉన్నారు. ఆ సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి మరియు అదేవిధంగా తమ్ముడు చేసేటువంటి నామినేషన్ చేసిన తర్వాత ఆయన ప్రతి ఒక్క సమస్య మీదకి ప్రచారానికన్నా ముందు కూడా ఏ ఒక్క సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని ఆ సమస్యల పరిష్కార దిశగా అధికారుల దృష్టికి తీసుకెళ్లే విధంగా మీ అందరి ముందు అతను ఉంటాడని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు తమ్ముడు స్వతంత్ర అభ్యర్థి కొండా వెంకయ్య మాట్లాడతారు.
స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా పనిచేశాను. కానీ ఏ పార్టీలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి కష్టపడిన ఏ ఒక్క నాయకుడికైనా కార్యకర్తలకైనా ఒక స్థానం అనేది కల్పించట్లేదు. ఈరోజు మన కోసం ఏమి లేకపోయినా ఇంతమంది కోటీశ్వరుల పైన పోటీ చేసేదానికి సిద్ధపడ్డ అన్నకి విడవలూరు మండలం నుంచి మేము మనస్ఫూర్తిగా మేము సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే శాసనసభ ఎన్నికల్లో 5 మండలాల్లో విడవలూరు మండలం నుంచి అత్యంత మెజార్టీ తెచ్చేదానికి అన్నకి మా శాయశక్తులు కృషి చేసి ప్రతి గడపకెళ్ళి మేము మన విడవలూరు మండలంలోని అనేక సమస్యలు ఉన్నాయి. ఇసుక రీచ్ కానించి చూస్తే ఈరోజు రోడ్లు అరువులేవు, శ్మశానాలు అరువులేవు. మన మళ్ళీ పొంగితే విడవలూరు హెడ్ క్వార్టర్ గ్రామం మునిగిపోతుంది. వ్యవస్థలే ఇదైపోయి ఉన్నాయి. కనుక మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారం మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా అన్నని ఖచ్చితంగా అత్యంత మెజారిటీతో గెలిపించుకునేదానికి మా ఇంట్లో కృషి చేసి, అలాగే నియోజకవర్గంలో ఉన్న మా యొక్క బంధువులైన స్నేహితులైన అందరికీ చెప్పి ప్రతి గడపకెళ్ళి అన్న గెలుపు కృషి చేసి ఖచ్చితంగా అన్నని శాసనసభకు పంపిస్తామని తెలియజేస్తున్నాను. నమస్కారం.
సోదరులకి మరియు సోషల్ మీడియా ఇక్కడ విచ్చేసినటువంటి ఈ కోవూరు నియోజకవర్గ గ్రామస్తులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే 75 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చి, అయితే బిఆర్ అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి హక్కుల్ని ఎందుకో మనం కాపాడుకోలేకపోతున్నాము అన్నది ఒక తపన ఉంది నాలో. ఈరోజు ఈ కోవూరు నియోజకవర్గంలో పోటీకి సిద్ధపడ్డ ఈ కొండా వెంకయ్యని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే 75 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, నెల్లూరు జిల్లాలో, కోవూరు నియోజకవర్గంలో ఒక యువకుడు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీల అందరినీ కలుపుకొని ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో ఉన్న సమస్యలని పరిష్కారం చేసేదానికి కంకణం కట్టుకున్నందుకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కోవూరు నియోజకవర్గంలో పోటీ పడుతున్నారు ఎవరండి? పెద్ద పెద్ద కోటీశ్వరులు, పెద్ద పెద్ద కోటీశ్వరులు. అందులో ఈ కొండా వెంకయ్య అన్న ఆయన ఎక్కడో చిన్న రాయి లాంటోడు అయినా ఈ కోవూరు గ్రామ ప్రజల్ని నమ్ముకొని ముందుండి నేను కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానన్న విషయం ఇది నెల్లూరు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో చరిత్ర సృష్టిస్తుంది అని నా యొక్క అభిప్రాయం సోదరులారా. ఎందుకంటే ఈరోజు 75 సంవత్సరాల తర్వాత నా చరిత్రలో యాజ్ ఏ ముస్లింగా ఖలీల్ అనే అతనికి నెల్లూరు టౌన్ సిటీలో ఇచ్చారు. అయితే మేము కోవూరు నియోజకవర్గంలో ముస్లింలందరము ఇక్కడ ఏదైనా సరే ఈ కొండా వెంకయ్యని మనం బలపరిచి గెలుపు కోసం మనం అందరం పాటు పడదామనే ఒక నిర్ణయం మేము ముస్లింలందరూ మాట్లాడుకొని ఈ సందర్భంలో ఇక్కడ రావడం జరిగింది. నేను మీడియా సోదరులకు ఒకటే చెప్తున్నాను, మీరు అనుకుంటే కొండా వెంకయ్య గెలవగలుగుతాడు, మీరు అనుకుంటే కోవూరు నియోజకవర్గ ప్రజలు బాగుపడతారు. అందుకని దయ ఉంచి మీడియా సోదరులందరూ ఈ కొండా వెంకయ్యని, కోవూరు నియోజకవర్గాన్ని బాగుపరిచే దాంట్లో మీరు భాగస్థులు అవుతారని నేను భావిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి కోవూరు నియోజకవర్గ సందర్భ ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.